హాయ్ అండి, బాగున్నారా? ఈరోజు మా పక్కూర్లో సీమంతం అవుతుందండి. అసలు ఫంక్షన్ కింద చేసింది. అయితే మేము మా మిస్సెస్తో వెళ్తున్నాము. మా ఊరు జాతర వద్ద అయితే తిరుగుతుంది. బాగుందా? అయితే ఆ ఏమేమి పెడతారు ఏంటనేది మీకు ఈరోజు చూపిస్తాను. అలాగే సమయమే అయిపోయింది. చూస్తున్నారా వెనక్కి కనిపిస్తుందంట పోగారు. మా ఊర్లో గుడ్లు గోపురాలు కనిపిస్తున్నాయి. అలాగే అలాగే ఊదమ్మని భూలక్ష్మి ఊరు కూడా కనిపిస్తుంది. బాగున్నారా? అయితే అక్కడికి వెళ్ళాక మళ్ళీ వీడియో తీసి చూపిస్తానండి. వస్తాను, మా లొకేషన్ చూడండి. మా ఊరు అమ్మతల్లి ముందు అమ్మతల్లి గుడి అండి. చూసారా, బాగుంది కదా? మా ఊరు అమ్మలు కూడా మరొకసారి చూపిస్తాను. ఆల్రెడీ పొలాల్లో లొకేషన్ ఉన్నా మరొక వీడియో చేస్తాను. నేను వెళ్ళాక పొలాకి లొకేషన్ అందరితో ప్రతి చూపిస్తాను. భోజనంలో కూడా ఏ ఏ వంటలు వేస్తారు శ్రీమంతాలు బాగానే తీసుకున్నప్పుడు బండి స్పీడ్గా ఉంటుందా? బాగా స్పీడ్గా చూస్తారు. చాలా నాకు ఆటోలో స్పీడ్గానే వెళ్తూ ఉంటారు. గట్టిగా సేఫ్గా ఉంటాం, గట్టిగా పట్టుకో, చూసుకో. ఉండే వాళ్ళకి ఏంటంటే లేదు. నాకైతే ఇక్కడ సంపూర్ణంగా ఆరోగ్యంగా బతకడానికి మంచిగా పల్లెటూరులో ఇలాగే ఆరోగ్యంగా ఏవైనా బతకడానికి కూడా అయితే టౌన్ కన్నా కొద్దిగా రేట్ ఎక్కువే. ఆల్రెడీ టౌన్లోనే కూరగాయలు అన్ని ఏరియాల నుండి వస్తాయి, కొద్దిగా తక్కువ ఇస్తారు. కాకపోతే ఇక్కడ అన్ని కూడా కొద్దిగా రేటుగా దొరుకుతాయి. డైలీ కూలి దొరకాలి. మరి టౌన్లో ఉండే వరకు అయితే బతకడానికి అన్ని అనుకూలంగా ఉంటాయి. ఇక్కడైతే కొంచెం బతకడానికి ఇబ్బంది.
డైలీ కూలి దొరకడం అంటే అయితే పర్వాలేదు. ఏదో చిన్న చిన్న వ్యాపారం ఉంటే పర్వాలేదు, లేదంటే కష్టం. అంటే పల్లెటూరులో డైలీ ఈ మధ్యన అయితే ఇంకా పల్లెటూరు వాతావరణం ఆరోగ్యం కానీ బతకడానికి అనుకూలంగా అన్ని డైలీ అన్ని రకాల చేపలు, సిటీలో మనకి పల్లెటూరు వాతావరణం ఆరోగ్యానికి బతుకు బతకడానికి వస్తుంది. ఇది అమీర్పేట అండి. మేము ఏ ఫంక్షన్ అయితే వస్తామన్నామో ఆ ఊరండి ఇది. ఆ ఊరికి 2 కిలోమీటర్ల దూరంలో ఈ విలేజ్ అనేది ఉంటుందండి. ఇక్కడికి మేము ఫంక్షన్కి వచ్చాం. అయితే ఇది చివరికి ఉంది. ఇక్కడ స్పీడ్ బ్రేకర్ ఉంది. ఈ చివరిలో ఈ ఫంక్షన్ పెట్టుకున్నారు. మరి ఇది ఎలా జరుగుతుందో ఎంత జనాలు చూపిస్తుంది. ఇదంతా అమీర్పేట అండి, అమీర్పేట గ్రామం. ఒకసారి చూడండి, అటువంటి బళ్ళు కనిపిస్తున్నాయి కదా, అవే ఆల్రెడీ.
పిలుకున్నారే.
బాగున్నామమ్మా.
వీడియోలు తీసేస్తాను రా.
ఇదిగోండి, ఈవిడే మాకు ఇన్వైట్ చేశారు, ఏదైనా ఇన్వైట్ చేశారు. వచ్చిన జనాలు కూడా చూడండి.
వెళ్ళిపోయారండి.
వెళ్ళిపోయారా?
చాలా జనం వెళ్ళిపోయారు.
ఎప్పుడు పెట్టారు? ఎన్ని గంటలు?
12 స్టార్ట్ అయిపోయాయి.
ఆహా, ఆహా.
మీరు పూర్ణ ఇది.
వచ్చాను. ఇగో 12.
పద, పద, పద.
అమ్మ ఏంటో.
కూర్చోమ్మా. చింతలు వేస్తాను.
సరేనా?
ఇది వీడియో అవుతుందమ్మా.
అమ్మా.
ఫోను. ఉమ్. పళ్ళు ఉన్నారు. ఇటు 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 పెట్టు పెట్టు. ఆవిడ ఇచ్చినట్టు పెట్టు. Okay okay, very good. పల్దానం అండి ఇది. ఓకేనమ్మా. ఆల్రెడీ అందరూ భోజనం చేస్తున్నారండి.
ఇక్కడ మీరే వడ్డించుకుంటున్నారా?
అదే లంక
Biryani, basmati biryani. Okay, thank you. Biryani ఒక ఐటమ్ అండి. పెరుగు,
పెట్టండి.
ఓకే, చాలు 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 చాలు. బంగాళాదుంప కర్రీ.
కొంచెం బంగాళదుంప.
ఫోన్ చేస్తున్నావా?
వీడియో చూసిన.
వస్తానయా?
స్వీట్లు వేయలేదా?
ఇది చికెన్ కర్రీ అండి.
ఏనా?
కొద్దిగా వేయండి. చాలు చాలు.
అమ్మ వాటర్ బాటిల్.
పెరుగండి, బంగాళాదుంప కూర అండి, ప్లేట్ అండి, Chicken curry అండి.
Chicken curry.
స్వీట్లు లేవు ఇక్కడ, బొప్పట్లో స్వీట్లు అయిపోయాయి.
స్వీట్ లైక్
ఫిష్ అండి,
ఇదే ఫిష్ తలకాయ.
ఫిష్ గ్రేవ్,
ये बस समझ में आ जाता
ఇది చికెన్ జ్యూస్ అండి,
समझ में आ गया बस.
ఇది రైస్ అండి,
చెప్పండి. స్టార్టింగ్ తీసినా బాగుంది.
ఇది రసం అండి. కొద్దిగా ఆయిల్తో నిండింది కానీ పర్వాలేదు.
అది కాదు, స్టార్టింగ్ తీసినా బాగుండేమో. Like video, like, share and subscribe.
already supply చేస్తున్న కుర్రోళ్ళు. మరొకసారి అనండి.
Like, share and subscribe.
Thank you.
కింద బెల్ల
Already tap bone చేస్తున్నారు.
అండి.
సెల్లవలస పంచాయతీలో లేదు, అది కట్ అయిద్దిలేండి, అదంతా ఎడిటింగ్ అవుద్ది కదా. ఈ మీరేట్ చేస్తున్నారండి? మీకు ఎక్కడో చూశాను నేను కదా.
మీరు యూట్యూబ్ లో
ఇది పోలాకి మండలం ఆశా వర్కరు నెంబర్ 1. ఇది పూర్ణ ఈవిడ వాళ్ళ పాప గారు బిఎస్సీ నర్సింగ్ చేస్తున్నారు.
అంటే మా అమ్మ లేదు ఏదో.
చూసారా ఎట్లుందనండి ఈరోజు శ్రీమంతం యొక్క ఫంక్షన్ మిస్సెస్ గారిది.
అమ్మా.
ఇతను సాఫ్ట్వేర్ ఇంజనీరు, అలాగే
అలాగే ఒక్కరు తీయకూడదండి, కలిపి తెచ్చుకో ఉండదు.
సాఫ్ట్వేర్ ఇంజనీరు దీంట్లో నేను చేస్తున్నా హెరిటేజ్లో చేస్తున్నారు, వైజాగ్ అనకాపల్లి దగ్గర.
హెరిటేజ్.
ఇది మొదటి సంతానమా? సెకండ్?
మొదటి
మొదటి సంతానం. మీ మిస్సెస్ గారు ఏం చేశారా?
డిగ్రీ కంప్లీట్ అయింది, ప్రజెంట్ ఖాళీగా, house wife.
Degree. Okay, okay, thank you. అక్కడక్కడ.
ఓకేనా? హాయ్ అండి, భోజనాలు అయిపోయాయి, మళ్ళీ రిటర్న్ అవుతున్నాయి. మరొకసారి అమీర్పేట చూసేయండి. మీరు పడేస్తుందో తెలియదో తెలియదు. స్పీడ్ బ్రేకర్లు వచ్చి అంటే భయం. విక్రమ కొట్టాను బాగా. ఇది అమీర్పేట అండి. అమీర్పేట మెయిన్ వీధి, లోపల వీధులు ఉన్నాయి. ఇది మెయిన్ వీధి అండి. చూడండి, ఇక్కడ కోవిడ్ కూడా ఉంది. కోవిడ్ స్కూల్ అండి ఇది. ఆంజనేయుని కోవిల్ అండి ఇది, విగ్రహం ఉంది. మెయిన్ రోడ్ అండి ఇది. చూసారా? ఓకే. మా ఊరికి 5 కిలోమీటర్లు వారు. జనాలు ఎలా ఉన్నారు? సిటీలో ఉండే అంటే కష్టపడుతుంది. పోలాకి విలేజ్ అండి ఇది. పోలాకిలోకి ఎంటర్ అవుతున్నాం. ఇది హాస్పిటల్ జంక్షన్ అంటారు. ఇది హాస్పిటల్ పక్కన ఉంది. ఇక్కడ షాపులు ఉన్నాయి. ఇది హాస్పిటల్ జంక్షన్ అంటారు. ఇది బాల్ రోడ్ జంక్షన్ అంటారు. సచివాలయం. ఇది దుర్గా గుడి అండి. ఇది దుర్గా గుడి. అలాగే పోలాకి మెయిన్ రోడ్. ఇవాళ ఆదివారం కాబట్టి రెస్ట్ తక్కువగా ఉంటుంది. ఇది మా హెడ్ క్వార్టర్ అండి. పోలాకి మండలం హెడ్ క్వార్టర్. పోలాకి మండలం. ఆదివారం కనుక జనాలు తక్కువగా ఉంటారు. లేకపోతే జనాలు రద్దీగానే ఉంటారు. అన్నీ దొరుకుతాయండి. దొరకవలసినవన్నీ దొరుకుతాయండి. ఆల్రెడీ పోలాకిలోకి వచ్చాం. ఇది కొద్దిగా సెంటర్ అండి, చూడండి. ఇతను సతీష్ అంటారు.
హ్మ్.
కనీసం 10 సంవత్సరాలు, 20 సంవత్సరాల నుండి 30 సంవత్సరాలు,
<chuckles> ఏస్తారు.
బాగానే
30 సంవత్సరాల నుండి ఇక్కడ జాబ్ చేస్తున్నారా?
కొనాలంటే మళ్ళీ ఎప్పుడు అని తెలిసి బేరం ఆడుతాను.
నేను 13, 14 అవుతుంది.
13, 14 సంవత్సరాల నుండి చేస్తున్నారు.
బేరం ఆడేసి పసుపు రాసుకో, పసుపు
ఇది ఓల్డ్ షాప్ అండి, పూర్వం నుండి ఉంది ఆల్రెడీ.
మీషోలో కొన్నాం.
ఇక్కడ గణేష్ గారు అనేది దీనికి ప్రొపరేటర్ అండ్ డాక్టర్. ఇక్కడ లక్ష్మమ్మ అనేసి ఇక్కడ జాబ్ చేస్తున్న ఆవిడే. ఐవి క్యాన్లు పెట్టడం, ఇంజక్షన్లు ఇవ్వడం చాలా బాగా చేస్తుంది.
అనకండి మీరు. పాప ఇది అందరి పెట్టిన.
ప్రొపరేటర్ వస్తే మళ్ళీ చేస్తాను.